అయాన్ష్కి వన్ నాట్ వన్ ఫీవర్ ఉంది. చెప్పినా వినకుండా ఏం చేస్తున్నాడో చూడండి.
బాగుంది డిజైన్.
హనమ్మా, ఏం చేస్తున్నావు?
ఇలా ఇల్లంతా క్లీన్ చేస్తున్నా.
ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నావా? ఎందుకని? టీవీకి ఏమైంది?
మొత్తం బబ్బి అబ్బి అయిపోయింది.
అబ్బి అబ్బి అయిపోయిందని క్లీన్ చేస్తున్నావా? తమరికి ఆయ వచ్చింది తెలుసా?
అవునా?
నీకు ఆయ వచ్చి ఫీవర్ వచ్చింది తెలుసా?
నాకా?
నీకు ఫీవర్ వచ్చిందా లేదా?
వచ్చింది.
మరి నువ్వు చేసే పనులు ఏంటి? ఫీవర్ వచ్చిన వాళ్ళు రెస్ట్ తీసుకోవాలా?
డ్రెస్ తీసుకోవాలి కానీ నాకు తెలుసు.
కానీ నీకు తెలుసా? ఏం తెలుసు? ఫీ అసలు ఎవరికైనా ఫీవర్ వస్తే సైలెంట్గా బొజ్జుంటారు. నువ్వు అన్నీ జంపింగులు చేస్తున్నావు, క్లీనింగులు చేస్తున్నావు. అసలు నీకు ఫీవర్ వచ్చిందా లేదా?
వచ్చింది.
మరి నీకు ఫీవర్ వచ్చింది కదా, అవన్నీ ఎందుకమ్మా?
అమ్మ ఇంట్లో పనుంది,
అమ్మకి ఇంట్లో పని ఉంటే
హెల్ప్ చేయాలి. హెల్ప్ అమ్మకి.
ఎవరికి? అమ్మకి ఇంట్లో పని ఎక్కువైందా, నువ్వు హెల్ప్ చేస్తున్నావా? ఓ thank you నాన్న.
Welcome.
You welcome. కానీ ఆయి తగ్గిపోయాక హెల్ప్ చేద్దు కానిలే నాన్న, ఇప్పుడు వద్దులేమ్మా.
పని ఓకే.
It's ఓకేనా? చాలులే ఇంకా తల్లి, చాలు.
ఎంత ఇంకా ఇంకా ఉంది డస్ట్.
ఇంకా ఉందా డస్ట్? మో డోర్స్ కూడా క్లీన్ చేసేస్తున్నావా? చేసి స్టూల్ కూడా కావాలి ఇప్పుడు నీకు. అయిపోయిందా?
అవుతుంది.
అవుతుంది. ఎప్పటికి అవుతుంది?
నాన్న వచ్చారు.
నాన్న వచ్చేవారుగా. నాన్న ఎప్పుడో ఈవినింగ్ వస్తారే.
అవునా?
ఇప్పుడే కదా వెళ్ళారు నాన్న.
ఇప్పుడు వెళ్తే మళ్ళీ మొదలున్నట్లు లేసేట, మళ్ళీ క్లీన్ చేస్తా, మళ్ళీ మొదలున్నాక మళ్ళీ లేసేట.
అన్నిసార్లు క్లీనింగ్ వద్దులే నాన్న, రెస్ట్ తీసుకో నాన్న. ఆయ వచ్చింది కదా,
ఆయేస్తే మళ్ళీ
పర్లేదు, ఇట్స్ ఓకేనా? ఆయ వచ్చిందా నీకు? మరి ఆయ వస్తే రెస్ట్ తీసుకోవాలి కదా. హనమ్మా, ఆయ వచ్చింది కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా.
సిరప్ వేస్తున్నా కదా, తగ్గిపోతుంది.
సిరప్ వేసుకుంటే తగ్గిపోద్దా? అంతేగాని మనం రెస్ట్ తీసుకోవద్దా? ఆహా. ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్ ఎందుకు పెట్టావు నువ్వు?
ఇల్లంతా చెత్త చెత్తగా ఉందని చేస్తున్నాను.
ఇల్లంతా చెత్త చెత్తగా ఏం లేదు, పర్లేదు బాగానే ఉంది. మేడ అంటే వస్తారు, ఆవిడ క్లీన్ చేస్తారులే.
మళ్ళీ ఓకే నేను.
నేను డోర్ అంతా క్లీన్ చేస్తా.
ఉమ్, సరే చేసే నాన్న.
ఇంకా చెప్పు.
ఇంకో వైపు కావాలా?
తిన్నది.
జనరల్గా చిన్నప్పటి నుంచి అయాన్ష్కి ఎప్పుడు హెల్త్ బాగోపోయినా అలా డల్గా బెడ్ మీద పడుకొని ఉండడం అయితే ఉండడు. ఎంత ఫీవర్ ఉన్నా కానీ నార్మల్గానే ఆడుకుంటా ఉంటాడు. లాస్ట్ టూ డేస్ నుంచి ఫుల్ కాఫ్, కోల్డ్, ఫీవర్ ఉండడం వల్ల నేను అసలు దేనికి అలో చేయలేదన్నమాట. అంటే బయటకు వెళ్ళి ఆడుకోవడానికి కానీ దేనికి అలో చేయలేదు. పాపం చాలా బోర్ కొట్టేసినట్టుంది. ఇంకా అందుకనే ఈ రోజు కొంచెం బెటర్గా ఉండేసరికి పొద్దున్నే లేచిన వెంటనే ఇలా క్లీనింగ్ స్టార్ట్ చేశాడు. వాడికి ఎందుకు అనిపించిందో పొద్దునే బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే అమ్మ నాకు కాలిన్ ఇవ్వు, నేను మొత్తం క్లీన్ చేస్తాను అని అడిగాడు. సరే వాళ్ళు యాక్టివ్గా ఉండడమే కదా మనకు కావాలి అని చెప్పని ఇచ్చాను. వాడికి అందినంత వరకు మొత్తం క్లీన్ చేసేసాడు. తన టాయ్స్ సర్దుకోమంటే కానీ సర్దుకోడు, నన్ను హెల్ప్ చేయమంటాడు. కానీ ఇంట్లో పనుల్లో మాత్రం నాకు హెల్ప్ చేస్తాడు. కానీ వాళ్ళు ఏం చేసినా మనకి క్యూట్గానే ఉంటుంది.